అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వసల్లల్లాహు అలా నబీయినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి అజ్మఈన్. అమ్మా బఅద్. ప్రియమైన ప్రేక్షకులారా మరియు సోదర మహాశయులారా, రండి ఈరోజు ఒక గొప్ప శుభార్త తీసుకొచ్చాను. రంజాన్ మాసంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు హజ్ చేసే గొప్ప అవకాశం పొందాలనుకుంటున్నారా? సోదర మహాశయులారా, ఆశ్చర్యపోయారా? షాక్ అయ్యారా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చనిపోయారు కదా, మరి ఏ విధంగా మనం ఆయనతో పాటు హజ్ చేస్తాము అని. మరి ఈ హదీస్ని వినండి మరియు తెలుసుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి అన్సారీ సహాబియా ఉమ్మె సినాన్తో అంటారు, రంజాన్ మాసంలో ఉమ్రా చేయండి, ఎందుకంటే రంజాన్ మాసంలో ఉమ్రా చేయటం హజ్ చేసే దానితో సమానమని. ఆధారం సహీహైన్, సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. మరొక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, రంజాన్ మాసంలో ఉమ్రా చేయండి, ఎందుకంటే రంజాన్ మాసంలో ఉమ్రా చేయటం నాతో పాటు హజ్ చేసే అంత పుణ్యం కలుగుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. దీని యొక్క ఆధారం సహీహైన్, సహీ ముస్లిం మరియు సహీ బుఖారీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీస్లో ఈ విధంగా అంటారు, హజ్ మరియు ఉమ్రాను పాటించండి, ఎందుకంటే హజ్ మరియు ఉమ్రా మీ యొక్క పాపాలను తుడిచివేస్తాయి. ఏ విధంగా అయితే కొలిమిలో ఇనుము వేసినప్పుడు దాని యొక్క దుమ్ము ధూళిని వదులు కొడుతుందో, పరిశుభ్రం చేస్తుందో, అదేవిధంగా హజ్ మరియు ఉమ్రా మీ పాపాలను తుడిచివేస్తాయి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. దీని యొక్క ఆధారం ఇమాం నసాయి. మరొక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, హజ్ మరియు ఉమ్రాను పాటించండి, ఎందుకంటే హజ్ మరియు ఉమ్రా మీ పాపాలను తుడిచివేస్తాయి. ఎలాగైతే ఇనుములో బంగారం, వెండి ఇనుములో వేసినప్పుడు ఇనుము వేసినప్పుడు ఏ విధంగా అయితే దాని యొక్క దుమ్ము ధూళి వదులు కొడుతుందో, పరిశుభ్రం చేస్తుందో, అదే విధంగా మీ యొక్క పాపాలను హజ్ మరియు ఉమ్రా తుడిచివేస్తాయి. దీని యొక్క ఆధారం ఇమాం నసాయి, తిరిమిజీ మరియు ఇమాం అహ్మద్. సోదర మహాశయులారా, హజ్ మరియు ఉమ్రాను పాటించడం అంటే అర్థమేమిటి? అల్లామా సింది రహమతుల్లాహి అలై అంటారు, హజ్ తర్వాత ఉమ్రా చేయటం, ఉమ్రా తర్వాత హజ్ చేయటం అని దీని యొక్క అర్థం అని తెలియజేశారు. మరి ఎక్కువ మంది ధార్మిక పండితులు కూడా ఈ అర్థాన్ని తెలియజేశారు. సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అల్లాహ్ మార్గంలో వెళ్ళే వీరుడు మరియు హజ్ చేసేవారు, ఉమ్రా చేసేవారు ఎలాంటి వారంటే వారు అల్లాహ్ యొక్క ఆహ్వానాన్ని స్వీకరించారు. అదేవిధంగా వారు ఎప్పుడైతే అల్లాహ్ను ప్రార్థిస్తారో అల్లాహ్ కూడా వారి యొక్క ఆరాధనలను మరి వారి యొక్క ప్రార్థనలను స్వీకరిస్తారు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దీని యొక్క ఆధారం ఇబ్నె మాజా మరియు ఇబ్నె హిబ్బాన్. సోదర మహాశయులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరొక హదీస్లో ఈ విధంగా అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అల్లాహ్ యొక్క గృహాన్ని ఏడు సార్లు తవాఫ్ చేయండి, ప్రదక్షిణాలు చేయండి. ఎవరైతే ఎక్కువ తక్కువ లేకుండా సరిగా ఏడు ప్రదక్షిణాలు చేస్తారో వారు ఒక బానిసను విడుదల చేసినంత పుణ్యం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తవాఫ్ చేసేటప్పుడు ప్రతి అడుగుకి ఒక పుణ్యం రాయటం జరుగుతుంది మరియు ఒక పాపాన్ని తుడిచివేయటం జరుగుతుంది అని తెలియచేయటం జరిగింది. దీని యొక్క ఆధారం ఇమాం హాకిం తన పుస్తకంలో తెలియచేశారు. మరి సోదరులారా, ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప బహుమతులు ఈ రంజాన్ మాసంలోనే దొరుకుతాయి కాబట్టి ఎవరికైతే ఉమ్రా చేసే అవకాశం ఉంటుందో వారు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన అందరికీ ఇఖ్లాస్ని ప్రసాదించుగాక, మన అందరికీ ఉమ్రా చేసే సద్బుద్ధి సదవకాశాన్ని ప్రసాదించుగాక. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.